శ్రీకాకుళం జాతీయ రహదారిపై వాహనదారులకు ఇబ్బందులు తలెత్తకుండా త్వరలో పనులు చేపడతామని ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. అల్పపీడన ప్రభావంతో కురిసిన వర్షాలకు శ్రీకాకుళం సమీపంలోని పెద్దపాడు జాతీయ రహదారి జలమయమైంది. దీంతో ప్రయాణికులు తీవ్రావస్థలు పడుతున్నారు. జాతీయ రహదారి నిర్వాహకులపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో సమస్య పునరావృతం కాకుండా కొత్తగా 2 తూములను ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
హెవీ రెయిన్ వచ్చేటప్పుడు ఇక్కడ ఒక 2 అవర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హైవే పైన, మెయిన్ క్యారేజ్ వే పైన వాటర్ స్టాగ్నేట్ అయిపోయినందువల్ల ట్రాఫిక్ దిగ్బంధనం అవుతుంది ప్రతిసారి. ఇది సింగిల్ వెంట్ పైప్ కల్వర్ట్ ఉంది ఇక్కడ. సో దీనికి 3 రోస్ ఉండాలి. 3 రోస్ పైప్ కల్వర్ట్ కానీ 2 వెంట్ బాక్స్ కల్వర్ట్ కానీ ప్రపోజల్ ఆల్రెడీ దీనికి పైకి పంపించడం జరిగింది. దీన్ని వచ్చే రెయినీ సీజన్ కల్లా మళ్ళీ ఈ ప్రాబ్లం లేకుండా దీన్ని సార్ట్అవుట్ చేయడానికి పూర్తి చర్యలు తీసుకుంటామని పీడీ గారు చెప్పడం జరిగింది.